Hi friend, today life changing Ho'oponopono prayer తెలుగులో చిన్నగా ఇలాగ చెయ్యండి. జపించే విధానము: రోజు ఉదయము లేదా రాత్రి 10 నిమిషాలు ఈ ప్రేయర్ మెల్లగా చదవండి. కళ్ళు మూసుకొని మీ చుట్టూ బంగారు కాంతి ప్రవహిస్తున్నట్టు ఊహించండి. నా జీవితంలోని ప్రతి అనుభవాన్ని ప్రేమతో క్షమిస్తున్నాను. నా లోపల ఉన్న ప్రతి బాధ, భయము మరియు అడ్డంకికి కాంతిగా మారుతుంది. నా మనసు శాంతితో నిండిపోతుంది. దేవదూతల కాంతి నా జీవితాన్ని దివ్య మార్గంలో నడిపిస్తుంది. నా సంపద, ఆరోగ్యం, ప్రేమ, ఆనందం ఇవన్నీ ఇప్పుడు స్వేచ్ఛగా నా జీవితంలో ప్రవహిస్తున్నాయి. నేను శాంతిని ఎంచుకున్నాను. నేను ప్రేమను ఎంచుకున్నాను. నేను దివ్య మార్పును స్వీకరిస్తున్నాను. మార్పును స్వీకరిస్తున్నానని పూర్తిగా నమ్మండి. మీ మనసులో చివరిగా మెల్లగా చెప్పండి, నేను కొత్త దివ్య జీవితాన్ని స్వీకరిస్తున్నాను. ఇంగ్లీష్ కూడా ఉంటే బాగుండు అనుకునే వాళ్ళకి ఇంగ్లీష్ ప్రేయరు ఇక్కడ ఇచ్చాను, ఫాలో అవ్వండి. Please subscribe. 21 days కంటిన్యూగా చేయండి. మీ వైబ్రేషన్స్ మార్చుకోండి. Thank you universe. I'm sorry, please forgive me. Thank you.